ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ. ఇప్పుడు మేం చెప్పుకోబోయేది నరదిష్టి ఈ మకర రాశికి ఎలా పోతుందో చెప్పుకుందాం. ఏ పూజలు చేస్తే పోతుందో తెలుసుకుందాం. నరదిష్టి అంటే నరపీడ. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మకర రాశివారి నరదిష్టి సాధారణంగా నిశ్శబ్దంగా కనిపించకుండా పనిచేసే శక్తిలా ఉంటుంది. మకర రాశివారు కష్టపడి పైకి వస్తారు. మాటల కన్నా పనితో ఎదుగుతారు. ఆర్థికంగా, స్థానపరంగా నెమ్మదిగా కాని బలంగా ఎదుగుతారు. ఇదే ఎదుగుదల చుట్టూ ఉన్న కొంతమందిలో అసూయ, ఈర్ష్యను కలిగిస్తుంది. దాంతో నరదిష్టి ప్రభావం మకర రాశివారిపై పడితే కారణం లేకుండా పనులు ఆలస్యం కావడం, చేసిన ప్రయత్నాలకు తగిన ఫలితం రాకపోవడం, మనసు భారంగా అనిపించడం, చిన్న చిన్న విషయాలకు కోపం రావడం, ఇంట్లో శాంతి తగ్గినట్టుగా అనిపించడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ముఖ్యంగా మకర రాశివారు తమ సక్సెస్ని బయటకు చెప్పకపోయినా వారి స్థిరత్వం, డిసిప్లిన్ చూసి కొంతమంది లోపల కుళ్ళుకుంటారు. అలా పడే నరదిష్టి వెంటనే పెద్ద నష్టం చెయ్యదు, కాని నెమ్మదిగా ఎనర్జీని తగ్గిస్తూ ముందుకు వెళ్లే వేగాన్ని ఆపేలా పనిచేస్తుంది. ఈ నరదిష్టి ఎలా పోతుందంటే, మకర రాశివారికి సమయం, శాంతి, నమ్మకం చాలా ముఖ్యం. తొందరపడకుండా, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఉంటే నరదిష్టి ప్రభావం సహజంగానే తగ్గుతుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత కాస్త నిశ్శబ్దంగా కూర్చుని మనసులో భయం, నెగటివ్ ఆలోచనలు వదిలేయడం చాలా అవసరం. ఇంట్లో గాని ఆఫీస్లో గాని తరచూ గొడవలు, మాటల యుద్ధాలు జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే అవే నరదిష్టికి బలమిస్తాయి. మకర రాశివారు జిత్తుగా ఉంటే అంత త్వరగా ఈ దిష్టి కరిగిపోతుంది. శనివారం రోజున నలుపు నువ్వులు లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, పెద్దవాళ్లకు లేదా అవసరంలో ఉన్నవాళ్లకు సహాయం చేయడం కూడా దిష్టి తొలగేందుకు సహాయపడుతుంది. ఏం చేస్తే నరదిష్టి పూర్తిగా పోతుందంటే, మకర రాశివారు అతి గర్వం, అతి మౌనం రెండింటినీ తగ్గించాలి. తమ ఆనందాన్ని ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే మనసులో అన్నీ దాచుకుని బాధపడాల్సిన పని లేదు. నమ్మకమైన ఒక్కరితో అయినా మనసు విప్పి మాట్లాడ్డం మంచిది. ఇంట్లో ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం, వారానికొక్కసారైనా ఇంటిని శుభ్రంగా ఉంచడం, పాత విరిగిన వస్తువులు తొలగించడం వల్ల నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ముఖ్యంగా నాకు ఎవరూ ఏమీ చెయ్యలేరు, నేను నన్ను నేనే కాపాడుకోగలను అనే అంతర్గత ధైర్యం పెంచుకుంటే నరదిష్టి మకర రాశివారి దగ్గర నిలబడలేను. ఇలా క్రమంగా ఆచరిస్తే మకర రాశివారి జీవితం మళ్లీ ట్రాక్లోకి వచ్చి ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా ముందుకు కదులుతాయి. శాంతి మరియు స్థిరత్వం తిరిగి వస్తాయి.
మకర రాశివారికి నరదిష్టి ఒకే రూపంలో కాకుండా చాలా సైలెంట్గా తిరుగుతూ వచ్చే రూపంలో సంభరిస్తుంది. వీరిపై పడే నరదిష్టి అరుపులు, పెద్ద గొడవలు, ప్రత్యక్ష శత్రుత్వం రూపంలో రాదు. బయటికి నవ్వుతూ మాట్లాడేవాళ్ల నుంచే ఎక్కువగా వస్తుంది. మకర రాశివారి శ్రమ, స్థిరత్వం, క్రమశిక్షణ చూసి ఇంత సైలెంట్గా ఎలా ఎదుగుతున్నారు అనే లోపలి అసూయ నుంచే ఈ నరదిష్టి మొదలవుతుంది.
ఈ దిష్టి రూపం మాటల్లో కాకుండా చూపుల్లో, లోపలి భావాల్లో ఉంటుంది. మీ ముందే మీ విజయాన్ని పొగడ్తలతో మాట్లాడి వెనుక నుంచి మాత్రం మీ ఎదుగుదలపై కుళ్ళుకునే వాళ్ల చూపుల నుంచే ఇది ఎక్కువగా పనిచేస్తుంది. ఎవరి ద్వారా వస్తుందంటే ఎక్కువగా మీకు దగ్గరగా ఉన్న వలయంలోని వాళ్ల నుంచే ఈ నరదిష్టి వస్తుంది. ఆఫీస్లో మీతో పాటు పనిచేసే సహచరుడు, మీ ప్రోగ్రెస్ని రోజూ గమనించే వ్యక్తి, మీ కుటుంబంలోనే ఉన్న కాని మీ స్థిరత్వాన్ని భరించలేని ఒక బంధువు, లేదా మీ జీవితంలో నేను కూడా నీతోనే ఉన్నాను అంటూ ఉండే ఒక స్నేహితుడు. వీళ్లల్లో ఎవరో ఒకరి లోపలి అసూయ నుంచే ఈ నరదిష్టి ఏర్పడుతుంది. బయటికి శత్రువుల్లా కనిపించని వాళ్లే ఇక్కడ ప్రధాన కారణం. ముఖ్యంగా మీ జీవితంలో ముందుకు వెళ్లే ప్రతి దశలో మీ పేరు వినగానే మౌనంగా మారిపోయే వ్యక్తుల నుంచే ఈ దిష్టి బలపడుతుంది. ఈ నరదిష్టి వచ్చే విధానం కూడా ప్రత్యేకంగా ఉంటుంది. మీరు ఏ పని మొదలెట్టినా చిన్న అడ్డంకులు, అర్థంలేని ఆలస్యాలు, అనుకోని అపార్థాలు రావడం మొదలవుతుంది. మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోవడం, మీ మంచి ఉద్దేశాన్ని కూడా అనుమానించడం జరుగుతుంది. ఇది ప్రత్యక్ష దాడి కాదు, మీ మానసిక శక్తిని నెమ్మదిగా తగ్గించే విధంగా పనిచేస్తుంది. ముఖ్యంగా మీరు ఎవరికైనా మీ ప్లాన్స్, డబ్బు విషయాలు, భవిష్యత్ నిర్ణయాలు ఎక్కువగా చెప్పిన తర్వాతే ఈ సమస్యలు ఎక్కువగా కనిపిస్తే అప్పుడు అర్థం చేసుకోవాలి, ఆ వ్యక్తి చూపుల ద్వారా నరదిష్టి మీపై పడింది అని. అందుకే మకర రాశి వారికి ముఖ్యమైన సూచన ఏమిటంటే, అందరితో అన్నీ పంచుకోవద్దు. మీ విజయాన్ని సైలెంట్గా కొనసాగించండి. ఎవరు నిజంగా మీకోసం ఆనందపడుతున్నారో, ఎవరు లోపల కుళ్ళుకుంటున్నారో గమనించే శక్తి మకర రాశి వారికి సహజంగా ఉంటుంది. ఆ అంతర్గత గట్స్ని నమ్మండి. మీరు శాంతిగా, స్థిరంగా ఉంటే ఈ నరదిష్టి తానే బలహీనమై మెల్లగా కరిగిపోతుంది.
మకర రాశివారికి వచ్చే నరదిష్టి తొలగించడానికి చేసే పూజలు భయం కలిగించే విధంగా కాకుండా శాంతిగా, మనసును శుభ్రం చేసే విధంగా చేయాలి. ఈ పూజలు చేసే సమయంలో ముఖ్యమైనది నమ్మకం, నిశ్చలమైన మనసు. ముందుగా పూజ చేసే స్థలం శుభ్రంగా ఉంచాలి. పూజకు ఉపయోగించే వస్తువులు నువ్వుల నూనె, నలుపు నువ్వులు, నల్లగింజలు, ఉలువలు, పసుపు, కుంకుమ, గంగాజలం లేదా శుభ్రమైన నీరు, ఒక నల్లదీపం లేదా మట్టి దీపం, అగరబత్తీలు, ఒక తెల్ల పూలు లేదా నల్ల తులసి ఆకులుంటే మంచిది. ఈ పూజను ముఖ్యంగా శనివారం రోజున సాయంత్రం సూర్యాస్తయం తర్వాత చేయడం మకర రాశివారికి చాలా బలంగా పనిచేస్తుంది. మొదట స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి పూజ స్థలంలో తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖం పెట్టి కూర్చోవాలి. ముందుగా ఒక చిన్న పాత్రలో నీరు తీసుకుని అందులో కాస్త పసుపు వేసి, ఇది నా శరీరం, నా మనసు, నా జీవితం శుద్ధి కావడానికి అని మనసులో అనుకుంటూ చేతులపై చల్లి శుభ్రం చేసుకోవాలి. తర్వాత మట్టి దీపంలో నువ్వుల నూనె వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించే సమయంలో ఒక్కటే సంకల్పం ఉండాలి. నాకు తెలిసిగాని తెలియకగాని పడిన నరదిష్టి, అసూయ, నెగటివ్ ఎనర్జీ అంతా ఈ కాంతిలో కరిగిపోవాలి అని. దీపం ముందు కుంకుమ, పసుపు పెట్టి అగరబత్తీలు వెలిగించి కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఎలాంటి మంత్రాలు ఎక్కువగా అవసరం లేదు. కాని ఓం శం శనైశ్చరాయ నమః అని 11 లేదా 21 సార్లు నెమ్మదిగా జపం చేయడం మకర రాశివారికి చాలా అనుకూలంగా ఉంటుంది.
తర్వాత నల్ల నువ్వులు లేదా ఉలువలు కొద్దిగా తీసుకుని వాటిని చేతిలో పట్టుకుని 3 సార్లు మీ తల చుట్టూ తిప్పాలి. ప్రతిసారు తిప్పేటప్పుడు నా మీద ఉన్న చూపుల భారము, మాటల నెగటివిటీ, మనసు కుళ్ళు అన్నీ తొలగిపోవాలి అని మనసులో అనుకోవాలి. ఆ నువ్వులను బయట ఇంటి ముందరగాని చెత్తలో కాకుండా మట్టి మీదగాని వదిలేయాలి. ఇది చాలా ముఖ్యమైన భాగం. ఈ సమయంలో వెనక్కి తిరిగి చూడకూడదు. ఇంట్లోకి వచ్చాక చేతులు కడుక్కొని కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఈ ప్రక్రియను 3 శనివారాలు వరుసగా చేస్తే నరదిష్టి ప్రభావం స్పష్టంగా తగ్గుతుంది. చివరిగా చెయ్యాల్సిన ముఖ్యమైన పూజాభాగం దానం. శనివారం రోజున నలుపు దుస్తులు, నువ్వులు, నువ్వుల నూనె లేదా అన్నం ఎవరికైనా అవసరంలో ఉన్నవారికి ఇవ్వడం వల్ల ఈ పూజ పూర్తవుతుంది. మకర రాశివారికి నరదిష్టి పూర్తిగా పోవాలంటే పూజతో పాటు ప్రవర్తన కూడా మారాలి. అతి మౌనం, అతి కోపం, అతి ఆందోళన తగ్గించాలి. ఇంట్లో ఉదయం, సాయంత్రం దీపం వెలిగించడం అలవాటు చేసుకుంటే నెగటివ్ ఎనర్జీ లోపలికి రావడానికి చోటుండదు. ఈ పూజలు భయంతో కాదు, ధైర్యంతో చేస్తేనే ఫలితం కనిపిస్తుంది. అప్పుడు మకర రాశివారి జీవితం మళ్లీ స్థిరత్వంలోకి వచ్చి ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా ముందుకు కదులుతాయి. మనసుకు శాంతి వస్తుంది.
మకర రాశి వ్యక్తికి తగిలిన నరదిష్టి ఒక స్పష్టమైన సంఘటనలా కాకుండా నెమ్మదిగా చుట్టుముడిచిన శక్తిలా పనిచేసింది. ఇది ఎక్కడ తగిలిందంటే వారి జీవితంలో ఎదుగుదల మొదలైన దశలోనే. ముఖ్యంగా పని, డబ్బు, స్థిరత్వం విషయంలో వారు ఒక్కో మెట్టు ఎక్కడం మొదలుపెట్టినప్పుడు వారి చుట్టుపక్కల ఉన్నవాళ్లకది ఒరుకలేటపోయింది. బయటికి మాత్రం బాగానే చేస్తున్నారు అని మాటలతో పొగడ్తలు, లోపల మాత్రం ఇంత త్వరగా ఎలా ముందుకు వెళ్తున్నారు అనే కాలుతున్న భావన. ఆ కాలిన భావన నుంచే నరదిష్టి రూపం తీసుకుంది. ఇది చేతబడిలాగా భయపెట్టే విధంగా కాదు, చూపుల్లో దాగి ఉన్న అసూయగా, మాటల వెనుక ఉన్న కుళ్ళుగా, మనసులో దాచుకున్న ద్వేషంగా మారింది. ఆ చూపులు పడిన చోటే వారి పనిచేసే స్థలం, ఇంటికి తరచూ వచ్చేవాళ్లు, రోజూ కలిసే పరిచయవలయం, అక్కడే ఈ నరదిష్టి బలపడింది. వారి చుట్టుపక్కల ఉన్న కొంతమంది, ముఖ్యంగా వారి ఎదుగుదలని రోజూ గమనించేవాళ్లు వారిని ఒరవలేకపోయారు. మకర రాశివారు పెద్దగా ప్రదర్శన చెయ్యరు, గొప్పలు చెప్పరు. కాని ఫలితాలు మాత్రం వాళ్ల మాటలకన్నా ముందుగా మాట్లాడతాయి. అదే విషయం కొంతమందికి మంటగా మారింది. మాట్లాడితే సైలెంట్, కానీ జీవితం మాత్రం సెటిల్ అవుతోంది అనే భావనే వాళ్లలో అసూయని పెంచింది. ఆ అసూయ బయటికి రావడం మాటలతో కాదు, అర్థంలేని విమర్శలతో, అవసరం లేని సలహాలతో, చిన్న చిన్న నెగటివ్ కమెంట్స్తో. అలా అలా ఆ మాటలు, చూపులు కలిసిపోయి మకరరాశి వ్యక్తి మీద నరదిష్టిగా పనిచేశాయి. అందుకే ఒక దశ తర్వాత వారి పనులు ఆగినట్టు, మనసు భారంగా అయినట్టు, చేసిన ప్రయత్నాలకు తగిన ఫలితం ఆలస్యమైనట్టు అనిపించింది. ఈ నరదిష్టి తగిలిన విధానం కూడా చాలా సూక్ష్మం. వారెవరికైనా తమ ప్లాన్స్ చెప్పిన తర్వాత లేదా ఒక మంచి వార్త పంచుకున్న తర్వాత వెంటనే ఏదో చిన్న అడ్డంకి రావడం, అపార్థం ఏర్పడడం, అనుకోని సమస్య ఎదురవడం మొదలైంది. ఇదంతా యాదృచ్ఛికం కాదు. వారి శక్తిని తట్టుకోలేక వారిని కిందికి లాగాలనే అవచేతన భావన నుంచే వచ్చిన నరదిష్టి ప్రభావం. ముఖ్యంగా దగ్గరవాళ్ల నుంచే ఇది రావడం మకర రాశి వారికి ఎక్కువగా బాధ కలిగించింది.
ఎందుకంటే శత్రువు అనుకున్నవాడి చూపు కాదు, మనవాళ్లమే అని అనుకున్న వాళ్ల చూపే ఎక్కువగా తగిలింది. కానీ ఇక్కడొక నిజముంది. మకర రాశి వారి మీద పడిన నరదిష్టి శాశ్వతంగా నిలబడేది కాదు. ఎందుకంటే వారి లోపలి శక్తి, సహనం, క్రమశిక్షణ చాలా బలమైనవి. వారు ఒకసారి జాగ్రత్త పడితే, ఎవరి ముందు ఎంత మాట్లాడాలో, ఎవరికి ఎంత దూరంగా ఉండాలో అర్థం చేసుకుంటే ఈ నరదిష్టి తానే బలహీనమవుతుంది. చుట్టుపక్కల వాళ్లు ఓర్వలేక పెట్టిన ఈ నెగటివ్ శక్తి మకర రాశి వారి మౌనం, స్థిరత్వం ముందు ఎక్కువ కాలం నిలవదు. నిశ్శబ్దంగా ముందుకు వెళ్లడమే వారికి అసలైన రక్షణ.
మకర రాశివారికి నరదిష్టి బలంగా పనిచేసే సమయంలో మనసు చంచలంగా ఉండడం, ఆలోచనలు అటూ ఇటూ తిరగడం, తెలియని భయం రావడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. అప్పుడు నరదిష్టి నుంచి బయటపడేందుకు భయంతో కాదు, భక్తితో చేసే శ్లోకాలు, మంత్రాలే నిజంగా పనిచేస్తాయి. మకర రాశికి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి శని శాంతి ఇచ్చే శ్లోకాలు, దిష్టి తొలగించే నరసింహ సంబంధిత మంత్రాలు, అలాగే సాధారణంగా నెగటివ్ ఎనర్జీని కడిగించే రక్షామంత్రాలు చాలా బలంగా పనిచేస్తాయి. ఈ శ్లోకాలు ఎవరినీ హాని చేయడానికి కాదు, తమను తాము రక్షించుకోవడానికి మాత్రమే అనే భావనతో జపం చేయాలి. ముందుగా నరదిష్టి తొలగించడానికి చాలా శక్తివంతమైన శ్లోకం. అపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ శ్లోకాన్ని ఉదయం లేదా సాయంత్రం నిశ్శబ్దంగా 3 లేదా 11 సార్లు చదివితే మనసులో ఉన్న భయం తగ్గి చుట్టూ ఉన్న నెగటివ్ శక్తి బలహీనమవుతుంది. తరువాత మకర రాశికి ప్రత్యేకంగా అనుకూలమైన శని మంత్రం ఓం శం శనైశ్చరాయ నమః. ఇది 11, 21 లేదా 108 సార్లు జపం చేయవచ్చు. ఈ మంత్రం నరదిష్టిని ఎదుర్కొనే అంతర్గత బలాన్ని పెంచుతుంది. ముఖ్యంగా ఇతరుల అసూయ వల్ల వచ్చిన అడ్డంకులను క్రమంగా తొలగిస్తుంది. నరదిష్టి చాలా భారంగా అనిపించే సమయంలో అత్యంత రక్షణ ఇచ్చే మంత్రం నరసింహ కవచభావంతో జపం చేసే మంత్రం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ఈ మంత్రాన్ని రోజుకు ఒక్కసారైనా శ్రద్ధగా చదివితే ఎవరి చూపుల వల్ల వచ్చిన దిష్టి అయినా క్రమంగా కరుగుతుంది. ఇది మకర రాశివారికి లోపలి భయాన్ని తొలగించి ధైర్యాన్ని స్థిరంగా ఉంచుతుంది. మంత్రం చదివే సమయంలో నాపై ఉన్న అసూయ, దిష్టి, నెగటివ్ శక్తి అంతా తొలగిపోవాలి అని మనసులో సంకల్పం పెట్టుకోవాలి. ఇంకొక సాధారణ కానీ చాలా ప్రభావవంతమైన రక్షామంత్రం ఓం నమః శివాయ. దీనిని ఉదయం లేచిన వెంటనే లేదా నిద్రపోయే ముందు 11 సార్లు జపం చేస్తే రోజు మొత్తం మీద దిష్టి ప్రభావం తగలకుండా కాపాడుతుంది. మకర రాశివారు ఈ మంత్రాలను భయంతో కాకుండా నమ్మకంతో క్రమంగా చేస్తే చుట్టుపక్కల వాళ్లు ఎంత ఒరువలేక నరదిష్టి పెట్టినా అది నిలబడలేక కరిగిపోతుంది.
ముఖ్యంగా ఈ మంత్రాల జపం వల్ల వారి ఆరా బలపడుతుంది. ఆ బలం పెరిగినప్పుడు నరదిష్టి దగ్గరకు కూడా రావడానికి భయపడుతుంది.
జనవరి నెలలో మకర రాశివారి జాతకం జీవితాన్ని నెమ్మదిగా కాని ఖచ్చితంగా సరైన దారిలో పెట్టే నెలగా ఉంటుంది. ఈ నెల మొదట్లో కొద్దిగా మానసిక భారంగా అనిపించినా అది గత నెలల ఒత్తిడి బయటకు వస్తున్న సూచన మాత్రమే. జనవరి మధ్య నుంచి మకర రాశివారి ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. ఎవరిమీద ఎంత నమ్మకం పెట్టుకోవాలి, ఎవరికి ఎంత దూరంగా ఉండాలి అనే విషయం వారికి స్పష్టంగా అర్థమవుతుంది. పని, ఆర్థిక విషయాల్లో ఆలస్యమైన పనులు ఒక్కొక్కటిగా కదలడం మొదలవుతుంది. పెట్ట లాభాలు ఒక్కసారిగా రాకపోయినా స్థిరమైన మార్గం మాత్రం తెరుచుకుంటుంది. ముఖ్యంగా శ్రమకు తగిన గుర్తింపు రావడం, పైవాళ్ల నుంచి గౌరవం పెరగడం కనిపిస్తుంది. ఈ నెలలో మకర రాశివారు మాటలు తక్కువగా, పనిపై ఎక్కువ దృష్టి పెడితే అదృష్టం వారికి అనుకూలంగా ఉంటుంది. నరదృష్టి ప్రభావం కూడా జనవరిలో క్రమంగా తగ్గే సూచనలు ఉన్నాయి. కుటుంబ విషయాల్లో ఈ నెల సర్దుబాటు మరియు బాధ్యతల నెల. మకర రాశి వ్యక్తి కుటుంబానికి బలమైన ఆధారంగా నిలుస్తారు. కుటుంబంలో పెద్దవాళ్ల ఆరోగ్యం లేదా ఆలోచనల విషయంలో కొద్దిగా శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. మాటల వల్ల కాకుండా సహనంతో వ్యవహరిస్తే కుటుంబంలో ఉన్న చిన్న అపార్థాలు కరిగిపోతాయి. జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రులతో భావోద్వేగంగా మాట్లాడే అవకాశం ఈ నెలలో వస్తుంది. ఇది సంబంధాలను మరింత బలపరుస్తుంది. కొంతకాలంగా కుటుంబంలో ఆగిపోయిన నిర్ణయాలు, ఇల్లు, ఆస్తి, పిల్లల చదువు లేదా భవిష్యత్ ప్లానింగ్ విషయాలు జనవరిలో ముందుకు సాగుతాయి. కుటుంబ సభ్యుల జాతకం చూస్తే మొదట్లో కొద్దిగా టెన్షన్ ఉన్నా నెల చివరికి ఇంట్లో శాంతి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల విషయానికి వస్తే మకర రాశి వ్యక్తి కారణంగా వారికి కూడా స్థిరత్వం వస్తుంది. పిల్లలు ఉంటే వారి చదువులో లేదా ప్రవర్తనలో చిన్న మార్పులు కనిపించి అవి మంచి దిశలోకి వెళ్లే సూచనలు ఇస్తాయి. సోదరులు లేదా సోదరీమణులతో సంబంధాల్లో స్పష్టత వస్తుంది. ఎవరి బాధ్యతలు ఎవరివో అర్థమై అనవసరమైన మాటలు తగ్గుతాయి. కుటుంబంలో ఎవరో ఒకరు ఉద్యోగం, డబ్బు లేదా ఆరోగ్య విషయంలో ఇబ్బంది పడితే జనవరి చివరికి దానికి పరిష్కారం దొరికే సూచనలు ఉన్నాయి. మొత్తం మీద ఈ నెల మకర రాశి వారికి మాత్రమే కాదు, వారి కుటుంబానికి కూడా బలమైన పునాది వేసే నెలగా నిలుస్తుంది. ఓర్పుతో, నమ్మకంతో ముందుకు వెళ్తే జనవరి నెల ముగిసేసరికి మకర రాశివారి ఇంట్లో స్థిరత్వం, మనసులో శాంతి స్పష్టంగా కనిపిస్తుంది.
జనవరి నెలలో మకర రాశివారి జాతకం జీవితాన్ని నెమ్మదిగా కాని ఖచ్చితంగా సరైన దారిలో పెట్టే నెలగా ఉంటుంది. ఈ నెల మొదట్లో కొద్దిగా మానసిక భారంగా అనిపించినా అది గత నెలల ఒత్తిడి బయటకు వస్తున్న సూచన మాత్రమే. జనవరి మధ్య నుంచి మకర రాశివారి ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. ఎవరిమీద ఎంత నమ్మకం పెట్టుకోవాలి, ఎవరికి ఎంత దూరంగా ఉండాలి అనే విషయం వారికి స్పష్టంగా అర్థమవుతుంది. పని, ఆర్థిక విషయాల్లో ఆలస్యమైన పనులు ఒక్కొక్కటిగా కదలడం మొదలవుతుంది. పెట్ట లాభాలు ఒక్కసారిగా రాకపోయినా స్థిరమైన మార్గం మాత్రం తెరుచుకుంటుంది. ముఖ్యంగా శ్రమకు తగిన గుర్తింపు రావడం, పైవాళ్ల నుంచి గౌరవం పెరగడం కనిపిస్తుంది.
ఈ నెలలో మకర రాశివారు మాటలు తక్కువగా, పనిపై ఎక్కువ దృష్టి పెడితే అదృష్టం వారికి అనుకూలంగా ఉంటుంది. నరదృష్టి ప్రభావం కూడా జనవరిలో క్రమంగా తగ్గే సూచనలు ఉన్నాయి. కుటుంబ విషయాల్లో ఈ నెల సర్దుబాటు మరియు బాధ్యతల నెల. మకర రాశి వ్యక్తి కుటుంబానికి బలమైన ఆధారంగా నిలుస్తారు. కుటుంబంలో పెద్దవాళ్ల ఆరోగ్యం లేదా ఆలోచనల విషయంలో కొద్దిగా శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. మాటల వల్ల కాకుండా సహనంతో వ్యవహరిస్తే కుటుంబంలో ఉన్న చిన్న అపార్థాలు కరిగిపోతాయి. జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రులతో భావోద్వేగంగా మాట్లాడే అవకాశం ఈ నెలలో వస్తుంది. ఇది సంబంధాలను మరింత బలపరుస్తుంది. కొంతకాలంగా కుటుంబంలో ఆగిపోయిన నిర్ణయాలు, ఇల్లు, ఆస్తి, పిల్లల చదువు లేదా భవిష్యత్ ప్లానింగ్ విషయాలు జనవరిలో ముందుకు సాగుతాయి. కుటుంబ సభ్యుల జాతకం చూస్తే మొదట్లో కొద్దిగా టెన్షన్ ఉన్నా నెల చివరికి ఇంట్లో శాంతి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల విషయానికి వస్తే మకర రాశి వ్యక్తి కారణంగా వారికి కూడా స్థిరత్వం వస్తుంది. పిల్లలు ఉంటే వారి చదువులో లేదా ప్రవర్తనలో చిన్న మార్పులు కనిపించి అవి మంచి దిశలోకి వెళ్లే సూచనలు ఇస్తాయి. సోదరులు లేదా సోదరీమణులతో సంబంధాల్లో స్పష్టత వస్తుంది. ఎవరి బాధ్యతలు ఎవరివో అర్థమై అనవసరమైన మాటలు తగ్గుతాయి. కుటుంబంలో ఎవరో ఒకరు ఉద్యోగం, డబ్బు లేదా ఆరోగ్య విషయంలో ఇబ్బంది పడితే జనవరి చివరికి దానికి పరిష్కారం దొరికే సూచనలు ఉన్నాయి. మొత్తం మీద ఈ నెల మకర రాశి వారికి మాత్రమే కాదు, వారి కుటుంబానికి కూడా బలమైన పునాది వేసే నెలగా నిలుస్తుంది. ఓర్పుతో, నమ్మకంతో ముందుకు వెళ్తే జనవరి నెల ముగిసేసరికి మకర రాశివారి ఇంట్లో స్థిరత్వం, మనసులో శాంతి స్పష్టంగా కనిపిస్తుంది.
వారిని చూసి వారి ఇంటివాళ్లే కొట్టుకుంటున్నట్టుగా పరిస్థితి ఎలా తయారైందంటే అది ఒక్కరోజులో జరిగిన కథ కాదు. నెమ్మదిగా లోపల లోపల కాలుతున్న అసూయ నుంచి పుట్టిన అగ్ని. మకర రాశివారు మౌనంగా తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్లడం మొదలుపెట్టిన రోజునుంచే ఇంట్లో ఒక అనూహ్యమైన టెన్షన్ మొదలైంది. వారు బయటకు పెద్దగా చెప్పుకోరు, ప్రదర్శన చెయ్యరు. కాని వారి జీవితంలో క్రమంగా మార్పులు రావడం, గౌరవం పెరగడం, స్థిరత్వం కనిపించడం ఇంట్లో వాళ్లకే ఒరకలేదు. ఒకరికొకరు ఏమీ అనకపోయినా వాడు ఇలా ఎలా ఎదుగుతున్నాడు, మనకి ఎందుకు రావడం లేదు అని ప్రశ్నలు ఇంట్లో మాటల మధ్యలో కాకుండా చూపుల్లో, నిశ్శబ్దాల్లో మొదలయ్యాయి. ఆ అసూయ నేరుగా వారిమీద రావడం లేదు, కాని వారిని కేంద్రంగా చేసుకుని కుటుంబ సభ్యుల మధ్య చిచ్చుపెట్టింది. వారు ఏ పని చేసినా ఇంట్లో ఎవరో ఒకరు దానికి వ్యతిరేకంగా మాట్లాడటం, ఇంకొకరు మళ్లీ దానికి మద్దతుగా నిలవడం మొదలైంది. అలా మాటల తూటాలు ఒకరిపై ఒకరు విసురుకుంటూ చివరికి గొడవలుగా మారాయి. వాడికి అన్నీ ఎందుకు, వాడేం గొప్ప అనే మాటలు ఒక మూల నుంచి, అతడు కష్టపడుతున్నాడు కాబట్టే అనే మాటలు మరో మూల నుంచి రావడంతో ఇంటి వాతావరణం యుద్ధరంగంలా మారింది. మకర రాశి వ్యక్తి మాత్రం మౌనంగా చూస్తూ నిలబడిపోయాడు. అతను ఏం మాట్లాడినా అది మరో గొడవకు కారణమవుతుందని తెలిసి నిశ్శబ్దమే ఆయుధంగా చేసుకున్నాడు.
కానీ అదే మౌనం మరికొంతమందికి మరింత మంటపెట్టింది. మాట్లాడడు, కాని మనందరి మధ్య చిచ్చు పెడుతున్నాడు అన్నట్టుగా భావించడం మొదలైంది. చిన్న చిన్న విషయాలకే పెద్ద గొడవలు చెలరేగాయి. డబ్బు మాట వస్తే అతని పేరు, ఆస్తి మాట వస్తే అతని పేరు, భవిష్యత్ ప్లాన్స్ వస్తే అతని పేరు. అతను అక్కడ లేకపోయినా అతని చుట్టూనే చర్చలు, ఆరోపణలు, అరుపులు. ఒకరు కోపంతో మాట్లాడితే ఇంకొకరు ఆ కోపాన్ని రెట్టింపు చేసి ఎదురుపడటం, మాటలు దాటిపోయి చేతులు దాకా వెళ్లే పరిస్థితి రావడం. ఇదంతా అతని వళ్లే అని ఒక వర్గం, అతనేం చేశాడు అని ఇంకో వర్గం. ఇలా ఇంట్లోనే రెండు పక్షాలు ఏర్పడ్డాయి. నిజానికి అతనేమీ చేయలేదు. కాని అతని ఎదుగుదలే, అతని స్థిరత్వమే, అతని మౌన విజయమే ఈ యుద్ధానికి కారణమైంది. ఇంటి లోపల జరుగుతున్న ఈ గొడవలు అతనికి బయట నుంచే వినిపిస్తున్నాయి. ఒక్కోసారి తన వళ్లే ఇలా జరుగుతుందా అనే అపరాధ భావన, ఇంకోసారి తన జీవితం చూసి ఇంత అసూయ ఎందుకు అనే మౌన ఆవేదన. అతను శాంతిగా ఉండాలనుకున్న ప్రతిసారి ఇంట్లో మాత్రం తుపాను లేచింది. ఒకరు ఇంకొకరిని నిందించడం, పాత విషయాలు తవ్వడం, సంవత్సరాల నాటి బాధలు బయటకు తీయడం, ఇవన్నీ అతని ఎదుగుదల అని ఒకే బిందువును చుట్టుముట్టి తిరుగుతున్నాయి. ఇది నరదిష్టి యొక్క భయంకరమైన రూపం. ఒకరిని నేరుగా కూల్చలేకపోతే అతని చుట్టూ ఉన్న బంధాలను కదిలించడం, అతని ఇంటిని అస్థిరం చెయ్యడం. కానీ ఈ కథలో ఒక మలుపుంది. ఎంత గొడవలు జరిగినా, ఎంత మాటలు, ఎంత చేతులు ఎగిరినా మకర రాశి వ్యక్తి లోపల మాత్రం ఒక నిర్ణయం పుట్టింది. నేను మారను, నా దారిని వదలను. ఆ నిశ్శబ్ద నిర్ణయమే క్రమంగా పరిస్థితిని మార్చడం మొదలుపెట్టింది. గొడవలు చూసి చూసి కుటుంబ సభ్యులకే అలసట వచ్చింది. ఎవరి అసూయ వాళ్లకే భారంగా మారింది. అప్పుడు అర్థమైంది, అతను శత్రువు కాదు, సమస్య అతని ఎదుగుదల కాదు, మనలో ఉన్న కుళ్ళే. అలా ఒకరోజు కాదు, నెమ్మదిగా గొడవల మంట చల్లారడం మొదలైంది. మకర రాశివారి జీవితం మాత్రం ఆ గొడవల మధ్య నుంచే మరింత గట్టిగా తయారైంది. ఎందుకంటే వారు తెలుసుకున్నారు, తన వెలుగు ఎక్కువగా ఉన్నప్పుడే చుట్టూ నీడలు కదులుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.